Hello friends, once again welcome back. ఈ రోజు మిస్సింగ్ నంబర్ టెస్ట్ నుంచి క్వశ్చన్స్ని సింపుల్గా ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేటువంటి ఐడియా మనం తెచ్చుకుందాం. సో చూడండి, ఒక మిస్సింగ్ నంబర్ టెస్ట్కి సంబంధించి ఒక క్వశ్చన్ ఈ విధంగా ఇచ్చేసాడు. ఇలా ఇచ్చేసినా లేకపోతే బాక్స్ టైప్ అంటే టేబుల్ టైప్ ఇచ్చినా ఎలా ఇచ్చినా కానీ ఒక్క సైన్ చెప్తాను, ఒక్క గుర్తు చెప్తాను, దాన్ని గుర్తుపెట్టుకోండి. సో కొన్ని చిన్న నంబర్స్ ఉండి ఒక్కటి మాత్రమే పెద్ద నంబర్ ఉంటే గుర్తుపెట్టుకోండి పాయింట్, కొన్ని చిన్న నంబర్స్ ఉండి ఒకటి మాత్రమే పెద్ద నంబర్ కనుక్కుంటే ఆ చిన్న నంబర్స్ని యూజ్ చేసుకోవడం వల్ల ఈ పెద్ద నంబర్ వస్తుంది. ఈ కాన్సెప్ట్ని యూజ్ చేసుకొని మీరు ఎలాంటి క్వశ్చన్ అయినా సాల్వ్ చేయొచ్చు. చూడండి, ఈ రెండు చిన్న నంబర్స్ కదా, ఇది ఒక్కటే పెద్ద నంబర్ కదా, కాబట్టి దీన్ని దీన్ని యూజ్ చేసుకుంటే ఇది రావాలి. ఈ రెండింటిని కూడుకుంటే వస్తుందా? రాదు. తీసివేసుకుంటే వస్తుందా? రాదు. గుణించుకుంటే వస్తుందా? రాదు. కాబట్టి ఏం చేయాలి? ఇవి కాకపోతే కూడిక, తీసివేత, గుణకారం కాకపోతే స్క్వేర్స్, క్యూబ్స్ తీసుకోవాలి. సో చూడండి, nine square plus six square చేస్తే నైన్ స్క్వేర్ అంటే ఎయిటీ వన్, సిక్స్ స్క్వేర్ అంటే థర్టీ సిక్స్, రెండు కలిపితే వన్ హండ్రెడ్ అండ్ సెవెంటీన్. ఇది లాజిక్ అనమాట. సేమ్ లాజిక్ రెండో ఫిగర్లో కూడా సాటిస్ఫై అవుతుంది చూడండి. అదే లాజిక్ మనం మూడో ఫిగర్లో అప్లై చేస్తే seven square plus three square చేస్తే seven square forty nine plus three square nine ఎంత అవుతుంది? Fifty eight. ఈ విధంగా చాలా సింపుల్గా క్వశ్చన్స్ను సాల్వ్ చేయొచ్చు.
సూపర్.